నమస్కారం, JP News కు వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్ తో కలిసి గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణలో మంత్రి పార్థసారథి, గౌతు శిరీషలు పాల్గొనడంపై మంత్రి నారా లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. గత వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ పార్టీ వాళ్ళని దాదాపు నాలుగు సంవత్సరాలు రోడ్డు ఎక్కనీయకుండా చేయడంలో జగన్ సక్సెస్ అయ్యారు. అంతేకాదు, వైసీపీ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిన వారిపై కేసులు పెట్టి జైలుకు పంపారు. దీంతో పార్టీ నాయకులను కంట్రోల్ చేయడంలో జగన్ సక్సెస్ అయ్యారు. అంతేకాదు, గ్రామాలలో టీడీపీ నాయకులను టార్గెట్ చేశారు. దీంతో కొంతమంది వేరే అవకాశం లేక వైసీపీ కండువా కప్పుకోవాల్సి వచ్చింది. మళ్ళీ టీడీపీలోకి వెళ్లిన వాళ్లకు తగిన మర్యాద ఇవ్వకుండా వాళ్లను అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు టీడీపీ గ్రామ మండల నాయకులు. అయితే టీడీపీకి రెండు వేల ఇరవై నాలుగు భారీ విజయం వచ్చిన మంత్రులను, ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయడంలో టీడీపీ పార్టీ అధిష్టానం చతికిల పడుతోంది. దీనికి నిదర్శనమే వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్తో కలిసి గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణలో మంత్రి పార్థసారథి, గౌతు శిరీషలు పాల్గొనడం. ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల టీడీపీ నాయకులు వైసీపీ నాయకులకు తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. కృష్ణా జిల్లా నూజివీడు నియోజకవర్గంలో గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణలో టీడీపీ నేతలతో కలిసి జోగి రమేష్ పాల్గొనడంపై మంత్రి నారా లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేయడంతో నియోజక ఎమ్మెల్యేలు అప్రమత్తమయ్యారు. మీడియా సమావేశాలు నిర్వహించి వైసీపీ వాళ్లు మా ఆఫీసులకు రావద్దని గట్టి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇందులో భాగంగా వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కూటమి నాయకులు మీడియా సమావేశం నిర్వహించి నియోజకవర్గ వైసీపీ వర్గీయులకు మీడియా ద్వారా గట్టి హెచ్చరిక చేశారు. వైసీపీ నేతలు కానీ వారి కార్యకర్తలు కానీ ఎవరైనా సరే తన వద్దకు వచ్చి అవమాన పాలు కావద్దని మీడియా ద్వారా స్పష్టం చేశారు. నిజానికి కురుగొండ్ల మొదటి నుండి వైసీపీ నాయకులను, కార్యకర్తలను దగ్గరికి చేరనివ్వలేదు. కానీ మండల నాయకులు, గ్రామ నాయకులు వైసీపీ వాళ్లతో చేతులు కలిపి వాళ్లకు సపోర్ట్గా ఉంటూ ఎన్నో సంవత్సరాలుగా టీడీపీ పార్టీ కోసం నిలబడి పార్టీ కోసం ప్రాణాలు సైతం లెక్క చేయని కుటుంబాలకు వైసీపీ వాళ్ళు విసిరే వెంగిలి మెతుకులు తిని వాళ్ళు పోసే మందు తాగి నిజమైన నిక్కర్సైన కార్యకర్తలకు తీవ్రమైన అన్యాయం చేసి నీచమైన రాజకీయం చేస్తున్న నాయకులు ఉన్నారు. అంతెందుకు, వైసీపీ వాళ్లను తీసుకెళ్లి ఎమ్మెల్యే కురుగొండ్ల దగ్గర కూర్చోబెట్టి టీడీపీ కార్యకర్తలకు వ్యతిరేకంగా పనులు చేయించిన నాయకులు లేరా? టీడీపీ పార్టీ కోసం కార్యకర్తలు అహర్నిశలు కష్టపడితే పార్టీ అధికారంలోకి రాగానే నేను మండల నాయకుడునని, గ్రామ నాయకుడునని చెప్పుకుంటూ వైసీపీ వాళ్లతో చేతులు కలిపి నిజమైన టీడీపీ కార్యకర్తలకు అన్యాయం చేసే కొంతమంది నాయకులను చొక్కా పట్టి నిలదీయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
కార్యకర్త లేనిదే ఏ పార్టీ నిలబడదు. కార్యకర్త లేనిదే ఏ నాయకుడు గెలవడు. కార్యకర్త లేనిదే ఏ రాజకీయ పార్టీ మనుగడ సాధించలేదు. అలాంటి కార్యకర్తలకు మండలంలో గాని గ్రామంలో గాని ఎలాంటి అన్యాయం జరుగుతుందో తెలుసుకోవాల్సిన బాధ్యత శాసనసభ్యులకు ఎంతైనా ఉంది. అంతేగాని గ్రామ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు చెప్పారని నిర్ణయాలు తీసుకుంటే అది కార్యకర్తకు పార్టీ చేసే ద్రోహం అవుతుంది. మండల స్థాయి నాయకులు చెప్పారని వెంటనే నిర్ణయాలు తీసుకోకుండా అసలు ఏమి జరుగుతుందో విచారణ జరిపిస్తే పార్టీ కార్యకర్తలకు నాయకులు చేస్తున్న అన్యాయాలు, అక్రమాలు బయటకు వస్తాయి. అంతేకాదు, పార్టీ కార్యాలయానికి వచ్చే వ్యక్తులు టీడీపీ వాళ్ళ, వైసీపీ వాళ్ళ అనే విషయం బట్టబయలవుతుంది. వైసీపీ వాళ్ళని టీడీపీ నాయకులే శాసనసభ్యుల కార్యాలయానికి తీసుకొచ్చి టీడీపీ కార్యకర్తలకు వ్యతిరేకంగా పనులు చేపిస్తుంటే ఇంతకన్నా నీచం ఇంకొకటి ఉంటుందా? నిజానికి ఓ కార్యకర్త స్వయానా వచ్చి నాయకులు తమకు చేస్తున్న అన్యాయాలను ఎమ్మెల్యేకు చెప్పుకునే అవకాశం అసలు ఉందా? సమస్యను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లాలంటే ముందుగా మీది ఏ ఊరు అడుగుతారు. మీ మండల నాయకులు, గ్రామ నాయకులు ఎవరని అడుగుతారు. వాళ్ళు వస్తేనే మిమ్మల్ని పంపుతామంటారు. లేకపోతే వాళ్ళకే ఫోన్ చేసి వచ్చిన వ్యక్తి గురించి అడుగుతారు. వాళ్ళు చెప్పే మాటలు విని అక్కడ నుండి పంపివేస్తారు. ఈ విధంగా ఓ కార్యకర్తను నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారన్నది నిజం. ఓ సామాన్యుడు తమ సమస్యను శాసనసభ్యుల దగ్గరికి తీసుకెళ్లాలంటే మండల, గ్రామ నాయకుల పర్మిషన్ కావాలా? టీడీపీ నాయకులే వైసీపీ వాళ్లతో చేతులు కలిపి సమస్యకు కారణమైతే ఎవరికి చెప్పుకోవాలి? ఇకనైనా నాయకులు చెప్పిందే నిజమని నమ్మకుండా క్షేత్రస్థాయిలో పరిశీలించి శాసనసభ్యులు కార్యకర్తలకు న్యాయం చేయాలని కోరుతున్నారు నియోజక ప్రజలు. నాయకులతో సంబంధం లేకుండా టీడీపీ కార్యకర్తలను శాసనసభ్యులను కలిసే అవకాశాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నారు నియోజకవర్గ ప్రజలు.